తెలుగువారిలో చైతన్యం తీసుకొచ్చిన మహామనిషి NTR అన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. కృష్ణా జిల్లా Machilipatnam బస్టాండ్ సెంటర్లో NTR విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా NTR సినీ జీవితంలో ఎన్నో విభిన్న పాత్రలు పోషించిన మహానటుడని కొనియాడారు. అనంతరం పల్నాడులో జరిగిన వ్యక్తిగత హత్యలని, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో హత్య రాజకీయాలను ఎలా ప్రోత్సహించారని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం మీద బురద చల్లాలని ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
ధార వారబోసిన సీమ, వీర రక్తపు ధార వారబోసిన సీమ,
తెలుగువారి ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారి 31వ వర్ధంతి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశ విదేశాల్లో కూడా ఆయనకి నివాళులర్పిస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆ మహానాయకుడు ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో మరి కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా మరి ఆయన కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు ఆయనే ఒక నిదర్శనం. మరి నిమ్మకూరు గ్రామంలో చిన్న కుటుంబంలో నుంచి చదువుకోవాలనే తపనతో, నాటక రంగం మీద ఉన్నటువంటి మక్కువతో మరి సినిమా రంగంలో ప్రవేశించడం, సినిమాల్లో కూడా చాలా విభిన్నమైనటువంటి పాత్రలు, పౌరాణికం, శ్రీకృష్ణుడు అంటే ఎలా ఉంటాడో, రాముడు అంటే ఎలా ఉంటాడో, అదేవిధంగా నెగిటివ్ పాత్రలో కూడా దుర్యోధనుడు అంటే ఎలా ఉంటాడు, రావణాసురుడు అంటే ఎలా ఉంటాడు, ఇలాంటి విభిన్నమైనటువంటి పాత్రలు అటు సాంఘికంగా కూడా ఒక చైతన్యాన్ని రగిలించే నా దేశం, ఇలాంటి అనేక చిత్రాల ద్వారా ప్రజలు ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ రోజున తోట చంద్రయ్యని నడి రోడ్డు మీద కోడిని పేక్కోసినట్టు కోసేసిన, జల్లయ్య లాంటి ఒక బలహీన వర్గాలకు చెందిన నాయకుల్ని అతి దారుణంగా కిరాతకంగా హత్య చేసిన, మరి ఈ రకంగా అతి చిన్నవాడైనటువంటి 10th class విద్యార్థి అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టిన ఆనాడు ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేసినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. ఎక్కడ ఏది చేసినా ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకుంటున్నాం. అక్కడ పల్నాడులో వాళ్ళు వ్యక్తిగతంగా జరిగినటువంటి గొడవలు తీసుకొచ్చి రాజకీయ రంగు పులిమి అంత్యక్రియల్ని రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తే అక్కడ వాళ్ళ మీద కేసులు కట్టారు, వాళ్ళని అరెస్టులు చేశారు. ఇంకా దీనికి ఏదో వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం చేసి దీనికి రంగులు పొలాలంటే మట్టి అది జరగదు. జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైసీపీ నాయకులు చెప్తా ఉన్నాం. అది ఒకటే కాదు, తిరుపతిలో చూసాం. తిరుపతిలో ఆ మద్యం బాటిల్స్ తీసుకెళ్లి అక్కడ ఒక రకమైనటువంటి దుర్మార్గం చేయాలని ప్రయత్నం. తెలుగువారి ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారి.